BR న్యూస్కి స్వాగతం. హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో మతిస్థిమితం మరియు తల్లిదండ్రులను కోల్పోయిన యువకుడికి ఆర్థిక సహాయం. మతిస్థిమితం మరియు తల్లి తండ్రిని కోల్పోయిన సుమారు 38 సంవత్సరముల వయస్సు గల జండ్రాజుపల్లి మరియదాస్ అను సోదరునికి మన హెల్పింగ్ హ్యాండ్స్ తరపున ఈరోజు అనగా 14/7/2025న సోమవారం ఉదయం 10 గంటలకు 5,000 రూపాయల ఆర్థిక సహాయంను మరియు 25 కిలోల బియ్యం బస్తాను సదరు గ్రామ పెద్దల సమక్షంలో మరియు మన కార్యకర్తలు కలిసి అందించడం జరిగింది. ప్రతి నెల సహృదయంతో మన కమిటీకి అందిస్తున్న దాతలు కేబుల్ భాష 2,000 రూపాయలు, ఎస్ఎంబి రషీద్ 2,000 రూపాయలు, జాస్టి సాంబశివరావు 1,000 రూపాయలు, ఎస్కే కాజీ గ్రానైట్ 1,000 రూపాయలు, విజయప్రసాద్ ల్యాబ్ 1,000 రూపాయలు, షేక్ సిలేమాన్ 500 రూపాయలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన వారు కమిటీ అధ్యక్షులు పఠాన్ కాదర్వల్లి, ఉపాధ్యక్షుడు కేబుల్ భాష, ప్రధాన కార్యదర్శి పుట్ట అయ్యప్ప స్వామి, ప్రెస్ రిపోర్టర్ బెన్నిబాబు, స్థానికులు వి అంజిరెడ్డి మరియు స్థానిక ప్రాంత మహిళలు పాల్గొని కార్యక్రమం జయప్రదం చేశారు. ఇలాగే కమిటీ సభ్యులే కాక ఇతర సహృదయులైన దాతలు మీ యొక్క సహాయ సహకారాలు ఇలాంటి బాధితులకు అందించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు మీ మిత్రుడు పఠాన్ కాదర్వలి.
దొండతాళి గ్రామంలో ఈ జంట్రాజుపల్లి మరియదాస్ అనే అబ్బాయికి ఆరోగ్యం బాగాలేక మతి స్థిమితలో ఉన్న పరిస్థితి మా అంజిరెడ్డి గారు తెలియపరిచారు. మా సంస్థ ఇట్లా ప్రతి నెల ఇద్దరికో ఒకరికో అవకాశాన్ని బట్టి పరిస్థితిని బట్టి మేము సహాయం చేస్తుంటాము. అదేవిధంగా ఈ అబ్బాయి పరిస్థితి గమనించి మొన్న ఫస్ట్ 1, 2 తారీఖు వద్దామంటే వేరే అమ్మాయికి అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటల్లో డబ్బులు ఇవ్వాల్సి వచ్చి మేము అక్కడికి వెళ్ళాము. అందువల్ల కొంచెం ఆలస్యమైంది. అందువల్ల ఈరోజు మేము మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు రావడం వల్ల మేము ఆ అబ్బాయికి కూడా తగిన ఏదో ఇంకా కొంచెం ఎక్కువ చేద్దాం అనుకున్నాం, కానీ పరిస్థితి కొంచెం అనుకూలించకపోవడం వల్ల కొంచెం మేము తక్కువగా అయినా కూడా అందిద్దామని చెప్పి వచ్చాము. మా సంస్థ తరఫున ఒక 5,000 రూపాయలు, ఒక కట్ట బియ్యం కూడా మేము సహాయం చేస్తున్నాము. ఇలాగే మాకు ఇంకా కొంతమంది సభ్యులు సహకరిస్తూ ఉంటే మేము ప్రతి నెలగా ఒకరికో ఇద్దరు సహాయం చేస్తామని మేము తెలియపరుస్తున్నాను. ఈ సంస్థ మాకు ప్రతి నెల ఒక్కొక్కరు వచ్చి ఒక ఎస్కే భాషా గారు ప్రతి
మరియదాసు జనరాజుపల్లి మరియదాసు గారి పరిస్థితి గురించి మన అంజిరెడ్డి గారు మన సంస్థకి వివరించారు. దాన్ని మేము మా అధ్యక్షుల వారు అందరూ వచ్చి చూసి సెలెక్ట్ చేసుకున్నాం. ఇవ్వవచ్చు, ఈ అబ్బాయికి ఇబ్బంది ఏం లేదు, ఇవ్వాలి అని డిసైడ్ చేసుకున్నాం. అలా కమిటీ వాళ్ళందరూ కూర్చుని. పాపం అబ్బాయి 40 సంవత్సరాల వయసు, ఏ పని చేసుకోలేకపోతున్నాడు. న్యూరాలజీ సమస్య మీద పోరాడుతున్నాడు. అట్లాంటి అతనికి చేదోడు తోడుగా వాళ్ళ అక్క, వాళ్ళ బావగారు, వాళ్ళ బంధువులు బాధ్యత తీసుకుని దగ్గరుండి చూసుకోవడం మాకు సంతోషంగా ఉంది.
బంధువులు బావగారు.
మా దృష్టికి రాగానే మేము కూడా మన సంస్థ తరఫున ఎంతో పెద్దగా చేయలేకపోయినా మా సంస్థలో ఉన్న అవకాశాన్ని బట్టి ఈ నెలలో అబ్బాయిని సెలెక్ట్ చేసుకున్నాం. మరియదాసు చాలా నిరుత్సాహంగా కాకుండా ధైర్యంగా ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అంజిరెడ్డి గారికి నమస్కారం. ఈరోజు మార్టూరు పక్కనే ఉన్న జొన్నతాలి గ్రామానికి హెల్పింగ్ హ్యాండ్ ఖాదరోలి గారితో ఈరోజు అందరం రావటం జరిగింది. విషయం ఏంటంటే, ఇక్కడ అబ్బాయికి కాళ్ళు చేతులు బాగలేదు, మతి స్థిమితం కూడా బాగలేదు, పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అలాంటి పరిస్థితిలో అబ్బాయికి కన్న తల్లిదండ్రులు కూడా లేరు. ఈరోజు వాళ్ళ తల్లిదండ్రి ఆశీస్సులతో, ఆ దేవుడి ఆశీస్సులతో ఈరోజు హెల్పింగ్ హ్యాండ్ సంస్థను తీసుకొని ఈరోజు ఇక్కడికి జొంతాలికి రావటం జరిగింది.
రండి. మీరు లోపల రండి, మీరు కూడా ఇటు కనిపిస్తే బాగుంటుంది.
అయితే ఈరోజు కష్టపడి అయితే చాలా డబ్బులు సంపాదిస్తున్నాము. అందులో మనం సంపాదించిన దానికంటే కూడా ఎక్కువగానే ఖర్చు పెడుతున్నాము.
నిలబడండి.
ఇంకా అవసరం లేకున్నా కానీ ఖర్చు పెడుతున్నాము.
లేడీస్ కూడా కవర్ చేయమంట, లేడీస్ కూడా కవర్ చేయి.